సావిత్రిబాయి పూలే 193వ జయంతి సందర్భంగా ఆమెను స్మరిస్తూ ఉపాధ్యాయురాళ్లను సత్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భారతీయ సంఘ సంస్కర్త, ఉపాధ్యాయుని రచయిత్రి, ఆమె నిమ్న వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన జ్యోతిరావు పూలే భార్య, కుల మత భేదాలకు అతీతంగా సమాజాన్ని ప్రేమించిన ప్రేమ స్వరూపిణి. ఆధునిక విద్య ద్వారానే స్త్రీ విముక్తి సాధ్యపడుతుందని నమ్మిన ఆమె తన భర్తతో కలిసి 1848 జనవరి 1న పూణేలో మొట్టమొదటగా బాలికల పాఠశాలను ప్రారంభించింది. కుల వ్యవస్థకు, పితృస్వామ్యానికి వ్యతిరేకంగా శూద్రుల, అస్పృశ్యుల, మహిళల సకల హక్కుల కోసం పోరాటం చేయడం తమ సామాజిక బాధ్యతగా ఆ దంపతులు విశ్వసించారు. నూతన వ్యవస్థ కోసం ప్రాణాల్ని సైతం ఫనంగా పెట్టి సమిష్టిగా పోరాటం చేశారు. సమాజంలోని కులతత్వం, పురుషాధిక్యత ధోరణులు కలిగిన చాలా మంది పండిత మేధావులందరికీ కూడా ఆమె కేవలం జ్యోతిరావు పూలే భార్యగా మాత్రమే తెలుసు. కానీ ఆమె ఆధునిక భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, పీడిత ప్రజలు, ముఖ్యంగా స్త్రీల విద్య అభివృద్ధికి కృషి చేసిన తొలితరం మహిళా ఉద్యమకారిణి. ఆమె అడుగు జాడల్లో ఇప్పటి యువత, విద్యార్థిని విద్యార్థులు నడవాలని కోరుకుంటూ ఉషోదయ ఫౌండేషన్ అధ్యక్షురాలు చక్రాల ఉష, కొత్తపేట బాబు అగ్రహారం ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయురాళ్లకు ఘనంగా సత్కరించి గురువుల యొక్క విశిష్టతను తెలియజేశారు. ఉపాధ్యాయురాలు NC Suhasini, K Swarooparamani, K Varalakshmi, C Parvathi, M Sumitra Kumari, S Kalyani, E Manjulatha, A Roopavani, M Bhanu, N Glory, Sukumari గార్లకు సత్కరించారు. ఈ కార్యక్రమంలో మహేష్, నాని, లోకేష్, రాజా, నాయుడు తదితరులు పాల్గొన్నారు. విద్యార్థిని విద్యార్థుల నడుమ సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూజ చేయించి స్వీట్లు పంచుతూ ఘనంగా సత్కరించడం జరిగింది.